Hi friends, welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలు బజ్జీ. ఫస్ట్ ఆలుకి నేను ఫస్ట్ ఇట్లా పొట్టు తీస్తూ ఉన్నాను. ఇది మొత్తం పొట్టు తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్, అంటే చిన్న చిన్న పీసెస్ అంటే రౌండ్ పీసెస్ని కానీ కొంచెం సన్నగా తరుముకుంటూ తురుముకుంటూ ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా సన్నగా, ఇంత సన్నగా రావాలి. ఇంత సన్నగా తురుముకుంటూ వాటర్లో వేసుకోవాలి. మొత్తం అన్నీ ఈక్వల్గా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి.
చేసిన.
ఇలా సన్న తరుముని ఇలా వాటర్లో వేసుకోవాలి. కొంచెం ఇందులో ఒక కప్పుకి కొంచెం తక్కువ శనగపిండి, కొంచెం బియ్యం పిండి, ఇందులో కొంచెం కారం, కొంచెం అంటే ఒక హాఫ్ స్పూన్, ఒక స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూను ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. మొత్తం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి.
అనిపిస్తుంది.
మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడతాయి ఇందులో. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఇది కూడా పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో కొంచెం పిండిని ఇలా డిప్ చేసుకుంటూ ఇలా వేసేయడం. ఇలా డిప్ చేయాలి, ఇలా వేయాలి. అన్నీ ఇలానే మొత్తం పిండిలో ఇలా డిప్ చేసి ఇలా వేయడం. ఇలా మొత్తం డిప్ చేసి ఇలా మొత్తం పూర్తిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇవి తీసేసుకోవాలి. ఇలా ఆలు బజ్జీ రెడీ.